వాణీదేవి గారు, అలాగే మన పెద్దలు ఎమ్మెల్సీ నవీనన్న గారు, తోటి కార్పొరేటర్లు, డివిజన్ ప్రెసిడెంట్లు, పరిశీలకులు, సీనియర్ నాయకులు, పత్రికా సోదరులు, మహిళా సోదరులు, వచ్చిన అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఈ సమావేశం నిన్న చెప్పిండు అన్న మన ఎమ్మెల్సీ హరీష్ అన్న గారు వస్తారు, దానికి సభకు అందరినీ ఆదేశించారు. అందరూ పెద్ద ఎత్తున వచ్చి ఈ సభ సక్సెస్ చేస్తూ, అలాగే మనకు కొన్ని బాధ్యతలు అప్పచెప్తాడు. ఆ బాధ్యత అందరూ కూడా అందరము గతంలో అయితే ఎలక్షన్ ఎట్లయితే పనిచేస్తున్నామో అట్లనే అభ్యర్థులందరినీ కూడా పట్టభద్రులను మనం కొంతమందిని తీసుకొని మంచిగా మన ఎలక్షన్ ఎట్లా కష్టపడడం అందరూ కూడా తీసుకెళ్లి ఓటేయించే బాధ్యత మన అందరిపై ఉంటుందని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఈ 14 తారీఖు వరకు అందరం కూడా ఇన్ఛార్జీలు తీసుకొని మనకి ఇన్ఛార్జీలు ఇస్తారు, అందరితో కూడా కోఆపరేట్ చేసుకుంటూ తప్పకుండా పెద్దలు ఇచ్చిన ఆదేశాలు తప్పకుండా పాటిస్తామని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నమస్కారం చేస్తూ ముగిస్తాను. Thank you.
జై గట్టి జై తెలంగాణ నినాదం గట్టిగా ఇవ్వాలి. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, అన్న కృష్ణారావు గారి నాయకత్వం. సభాధ్యక్షులు మన ప్రియతమ నాయకుడు నిత్యం నియోజకవర్గ ప్రజల సంక్షేమం గురించి ఉదయం నుంచి సాయంత్రం వరకు కార్యకర్తలను కంటికి రెప్పలా కాసుకునే మన యువ నాయకుడు మన ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు గారికి, అదేవిధంగా మన యువకుడు మన ఎమ్మెల్సీ అన్న నవీన్ అన్న గారికి, మరి నాతోటి సహచర కార్పొరేటర్లు, డివిజన్ అధ్యక్షులు, మరి అందరికీ ఇన్ఛార్జీలు, మరి అదేవిధంగా ఈనాటి కార్యక్రమానికి వచ్చిన కూకట్పల్లి నియోజకవర్గం నలుమూలల నుంచి మరి ఈ సమావేశానికి వచ్చినటువంటి టిఆర్ఎస్ పార్టీ సైనికులకు అందరికీ స్వాగతం తెలియజేస్తూ, మరి ఈరోజు మన ముఖ్య సమావేశానికి కారణం ఏంటి? మన ఉద్యమ నాయకుడు ముఖ్యమంత్రి గారు ఎమ్మెల్సీ అభ్యర్థిని ప్రకటించి మరి మన ముందు ఉంచడం జరిగింది. వారి విజయానికి మనం తోడ్పడడానికి ఈ రోజు నుంచి 14వ తారీఖు వరకు శాయశక్తులా కష్టపడి మరి పనిచేసి మన అందరం కూడా అత్యధిక మెజార్టీతో గెలిపించాలి. మరి ఏదైతే బాధ్యతలు అప్పచెప్తా ఉన్నారో మనకు ఆ బాధ్యతను పూర్తిగా గతంలో చేసినట్టు క్రమశిక్షణతోటి చేసి మరి అన్న ఎమ్మెల్యే గారి నాయకత్వంలో మరి కూకట్పల్లి నియోజకవర్గంలో భారీ మెజార్టీ ఇవ్వాలని చెప్పి తెలియజేస్తూ మరి అవకాశం ఇచ్చిన వేదికకు నమస్కరిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
మరియు నా తోటి కార్పొరేటర్లందరూ, మా డివిజన్ అధ్యక్షులందరూ, ఇంకా పరిశీలకులు, ఇంకా సీనియర్ లీడర్లు, ముందున్న టిఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులు, సోదరి సోదరి మళ్ళందరికీ నేను స్వాగతం పలుకుతూ ఈరోజు ఈ మీటింగు మన అభ్యర్థి ఎమ్మెల్సీ అభ్యర్థి సురభి వాణీదేవి గారిని ఎలా గెలిపించుకోవాలి, వారి యొక్క అనుభవాలను తీసుకొని మనకు ఎమ్మెల్సీ నవీన్ కుమార్ అన్న కానీ ఎమ్మెల్యే గారు వీరందరూ ఉన్నారు. మళ్ళా మన ఎమ్మెల్సీ అభ్యర్థిని పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థిని కూడా వాణీదేవి గారిని గెలిపించుకుంటే ఇంకా తోడై మన కాన్స్టిట్యున్సీ కానీ హైదరాబాద్ కానీ మన తెలంగాణ రాష్ట్రం కానీ ఇంకా డెవలప్మెంట్ దశలో జరుగుతుందనే ఉద్దేశంతో మనం ఈ మీటింగ్ జరుపుకోవడం జరిగింది. మన అందరం కూడా వాణీదేవి గారిని అత్యధిక ఘన విజయంతో గెలిపించుకోవాలనే ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది. ఒక్కటే ఒక పిలుపుతో మన ఎమ్మెల్యే గారు పిలవడము, మనం ఈ రోజు రావడము అనేది చాలా విశేషం. నిన్ననే చెప్పడం జరిగింది. ఈ రోజు మీటింగ్ అరేంజ్ చేసుకున్నాము. దానికి నా డివిజన్ లో కండక్ట్ చేయడము, మీరందరూ రావడము చాలా సంతోషకరంగా ఉంది. అయితే
మన మంత్రివర్యులు మల్లారెడ్డి గారిని వేదికపై రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
అమరేష్, నువ్వు తీసుకురా. మనం రిసీవింగ్ నవ్వుతూ పలకరించి వారికి అన్ని విషయాలు ఏమేమి డెవలప్మెంట్ వచ్చింది, హైదరాబాద్ కానీ మా ఊరు మహబూబ్నగర్ కానీ రంగారెడ్డి కానీ యావత్ తెలంగాణ ఎంత డెవలప్, వారందరి దగ్గరికి పోయి ఎక్కడ మొత్తం అపార్ట్మెంట్స్ కానీ ఒక కాలనీ ఉంటే ఒక 100 ఇండ్లు 200 ఇండ్లు ఉన్న 10 మంది పట్టభద్రుల ఓట్లు మాత్రమే మనకు లభించవచ్చు. అయితే ఎవరిని లిస్ట్ అవుట్ చేసి ఎక్కడ వదిలిపెట్టకుండా అందరినీ హక్కున చేర్చుకొని మన ముఖ్యమంత్రి గారు హైదరాబాద్ ఎంత డెవలప్ చేసిండు, మన తెలంగాణ రాష్ట్రాన్ని ఎంత డెవలప్ చేసిండు, ఎంప్లాయీస్ విషయంలో కూడా 1,00,000 పైచీలకి ఎంప్లాయీస్ ఎలా వచ్చినవి, తప్పుడు మాటలు మాట్లాడే వేరే పార్టీల గురించి మనం మాట్లాడకుండా మనం ఏం చేసినామని చెప్పుకుంటూ ముందుకు పోతూ ఈ పట్టభద్రుల ఎలక్షన్స్ ఏదైతే ఉందో మనం ఘన విజయం సాధించడానికి మన పిల్లల భవిష్యత్తు, మన భవిష్యత్తు మనము తీర్చిదిద్దుకోవాలి అంటే మనం చాలా ఈ ఎలక్షన్ చాలా కీలకము. అట్లాగే మన ప్రియతమ నాయకుడు ముఖ్యమంత్రి గారు బాగా ఆలోచించి అత్యుత్తమమైన ఉత్తమ విద్య కలిగిన వాణీదేవి గారిని సెలెక్ట్ చేయడం అనేది అది చాలా పెద్ద మెట్టు. ఆ రోజే ఘన విజయం సాధించినట్లు మనం ఊహించుకున్నాం. తప్పకుండా అఖండ మెజార్టీతోని వాణీదేవి అక్కగారు గెలవబోతున్నారు. మన ఎమ్మెల్యే ఆధ్వర్యంలో మన కాన్స్టిట్యున్సీలో గెలిచిన ఓట్లలో తప్పకుండా అత్యధిక మెజార్టీ మా ఎమ్మెల్యే ఆధ్వర్యంలో, ఎమ్మెల్సీ ఆధ్వర్యంలో, మా మినిస్టర్ ఆధ్వర్యంలో తప్పకుండా ఓట్లు సాధిస్తామనే ప్రగాఢ నమ్మకం మన అందరి మీద ఉంది, మనకు ఉంది. మనం ఎక్కడ తగ్గలేదు. ఏ ఓటు తీసుకున్నా, ఏ ఎలక్షన్ తీసుకున్నా కూకట్పల్లి కాన్స్టిట్యున్సీ అంటే ఒక ప్రత్యేకత, ఒక ఘన విజయాల గడ్డ ఇది, పోరు గడ్డ. అందుకొరకు మన వెనుక డైనమిక్ లీడర్ ఉన్నాడు కనుక మనకు ముందుకు సాగుతున్నాము. దీన్ని తోడ్పాటు చేసుకొని అందరికీ ఎక్కడ లేని సంక్షేమ పథకాలు మన ముఖ్యమంత్రి గారు 5 రూపాయల భోజనం ఏ రాష్ట్రంలో అయినా ఉందా? కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ ఏ రాష్ట్రంలో అయినా ఉందా? రైతు బంధు, రైతు బీమా ఏమైనా ఉందా ఎక్కడన్నా? ఇవన్నీ కూడా సాగునీరు, వాటరు, భగీరథ, హరితహారం ఇవన్నీ కూడా ఎక్కడ లేవు. ఇంతకుముందు 50 లక్షలు ఒక రోడ్డు కావాలంటే 6 నెలలు అప్లికేషన్ పెట్టుకుంటే రాకుండే, ఇప్పుడు మన కాన్స్టిట్యూన్సీలో నా డివిజన్లోనే దాదాపు కనీసము ఒక మా ఎమ్మెల్యే గారు దాదాపు ఒక 30-40 కోట్లతో ఇడికే డెవలప్మెంట్ జరుగుతుంది నా డివిజనే. అంటే ఇంత పెద్ద ఎత్తున డెవలప్మెంట్ జరుగుతుంది కనుక అవన్నీ ముందుంచి సంక్షేమ పథకాలు కానీ డెవలప్మెంట్ విషయంలో కానీ ఎంత ముందుకు తీసుకుపోతున్నాడు మన ప్రియతమ నాయకుడు ముఖ్యమంత్రి గారని ఆలోచించి ఓటేయమని చెప్పాలి. అట్లే తోడ్పాటుగా మన డైనమిక్ లీడర్ కేటీఆర్ గారు, IT minister KTR గారు ఎన్ని ఉద్యోగాలు వస్తున్నాయి అంటే లా అండ్ ఆర్డర్ కానీ మన రాష్ట్రంలో అన్ని పీసాఫ్గా ఉన్నందుకు ఎంతో మంది పెట్టుబడిదారులు, ప్రైవేట్ సంస్థలు, పెద్ద పెద్ద వారందరూ మన రాష్ట్రంలో ఇన్వెస్ట్మెంట్ చేసి ఎన్నో కంపెనీలు స్థాపించడం జరుగుతుంది. ఆ కంపెనీలలో మన పిల్లలకే ఉద్యోగాలు రావడం జరుగుతుంది, మన పిల్లలే డెవలప్ అవుతారు, మన ఫ్యామిలీ డెవలప్ అవుతారు. కనుక ఇవన్నీ మన డైనమిక్ లీడర్ కేటీఆర్ గారి గురించి, మన ప్రియతమ నాయకుడు ముఖ్యమంత్రి గారి గురించి, మన ఫైనాన్స్ మినిస్టర్ హరీష్ రావు గురించి ఇవన్నీ కూడా చెప్పి వివరించి వారికి తప్పకుండా ఓటేస్తే మనందరం బాగుంటాం, మన పిల్లలు బాగుంటారు, మన ఫ్యామిలీ బాగుంటారు, స్త్రీలు బాగుంటారు, పురుషులు బాగుంటారు. అందరము ఎవరైనా ఇంటి ఆడపడుచు ఆనందంగా ఉంటేనే డెవలప్ అవుతుంది. కనుక అదే రీతిలో తెలంగాణ రాష్ట్రంలో మీరు చూశారు ఆడపడుచులు, మన మేయర్ ఆడపడిచే, డిప్యూటీ మేయర్ ఆడపడిచే, ఇప్పుడు వాణిదేవి గారు కూడా ఆడపడుచుగా సెలెక్ట్ చేసి పంపించిందంటే మీరు ఎంత గర్వించదగ్గ సీఎం గారు మనం ఆలోచించాలి. తప్పకుండా వాణిదేవి గారు అది మేధావి వర్గము, పివి నరసింహారావు గారు ఎంతో ప్రజ్ఞావంతుడు, ఎన్నో భాషల కోవిదుడు, అట్లాగే తన కూతురుకి ఆ జీన్స్ ఎన్నో వచ్చి ఉంటవి. ఆమె అత్యుత్తమైన విద్యావంతురాలు కనుక ఆమె అందరినీ, అన్ని ఎంప్లాయ్మెంట్ ను పట్టభద్రులైనటువంటి అందరినీ ఏ విధంగా డెవలప్మెంట్ చేసుకోవాలో ఆమెకు ఒక విజన్ ఉంటది. అదే విధంగా కేసీఆర్ గారికి ఏదైనా చేరవేసే సన్నిహితం ఉంది కనుక డెవలప్మెంట్ జరుగుతుంది. తప్పకుండా ఇవన్నీ ఆలోచన చేసి మనము సంక్షేమ పథకాలు, డెవలప్మెంట్ పథకాలు, పట్టభద్రుల పథకాలు, ఎన్నైతే జాబులు వచ్చినావో, ఎన్ని పెట్టుబడులు వచ్చినావో ఇవన్నీ గుర్తు చేసుకొని ముందుకు పోయి రేపు జరగబోయే ఎలక్షన్ల సురభి వాణిదేవి గారిని అఖండ మెజార్టీతో గెలిపించుకుంటామని మేము మనందరం దీక్ష పూని మనమందరం కూడా గెలిపిస్తామనే దీక్షతో ఇక్కడికి వచ్చినాం కనుక ఎమ్మెల్యే గారికి, ఎమ్మెల్సీ గారికి, మినిస్టర్ గారికి మేము ఖచ్చితంగా గెలిపిస్తాము. మీరు ఏది ఆదేశిస్తే ఆ పని చేయడానికి ముందున్నాము. మేమంతా ఒక టిఆర్ఎస్ సైనికుల యొక్క పనిచేసి అఖండ విజయం సాధిస్తామని చెప్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నా. Thank you.
Division వారీగా ఆయన ఆదేశాల వరకు.
గౌరవనీయులు మన ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు అన్న గారికి, అదేవిధంగా మన మంత్రివర్యులు గౌరవనీయులు మల్లారెడ్డి అన్న గారికి, అదేవిధంగా మన ఎమ్మెల్సీ నవీన్ అన్న గారికి, నా తోటి కార్పొరేటర్స్ సోదరులు సోదరిమణులకు మరియు డివిజన్ పార్టీ అధ్యక్షులకు, అనుబంధ కమిటీ సభ్యులందరికీ మరియు ఇక్కడ సమావేశమైన టిఆర్ఎస్ పార్టీ సోదర సోదరిమణులందరికీ కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు ముఖ్యంగా ఎమ్మెల్సీ ఎలక్షన్ గురించి ఈరోజు మనమందరం కూడా సమావేశం అవ్వడం జరిగింది. రాబోయే ఎమ్మెల్సీ ఎలక్షన్స్ లో ఏదైతే మన టిఆర్ఎస్ పార్టీ తరఫు నుంచి మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే క్యాండిడేట్ గౌరవ సురభి వాణిదేవి గారికి మనకు పెట్టడం జరిగింది. కాబట్టి మనమందరం కూడా మన పార్టీ తరఫు నుంచి ఏదైతే క్యాండిడేట్ ని ఈరోజు ప్రపోజ్ చేసినప్పుడు అందరూ కూడా మనము కష్టపడి ఓట్లు వేయించి ఏదైతే మా డివిజన్ లో 1205 ఓట్స్ మేము నమోదు చేయించడం జరిగింది. అవన్నీ కూడా మా ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు ఖచ్చితంగా మేమందరం కూడా కష్టపడి అవన్నీ ఓట్స్ కూడా వేయించేటట్టు వర్క్ చేస్తామని తెలియజేస్తూ, ఎందుకు మనము ఓటు వేయాలి అంటే ఈరోజు టిఆర్ఎస్ పార్టీలో జరుగుతున్నటువంటి డెవలప్మెంట్స్ అన్ని మనమందరం చూస్తున్నాం. మన ముఖ్యమంత్రి గారు ఈరోజు డెవలప్మెంట్స్ అన్నింటిలో అన్ని విధాలుగా డెవలప్ చేస్తా ఉన్నారు. కాబట్టి మన కాన్స్టిట్యుయెన్సీలో కానీ మన డివిజన్స్ లో కానీ అన్ని విధాలుగా డెవలప్మెంట్స్ జరుగుతూ ఉన్నాయి. అదే విధంగా సంక్షేమ పథకాలు కూడా ఈరోజు ప్రతి ఇంటి వరకు, ప్రతి పేదవారి వరకు ఈరోజు వెళ్తా ఉన్నాయి. కనుక ఖచ్చితంగా అందరూ కూడా టిఆర్ఎస్ పార్టీకి ఓటు వేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఈరోజు ఏదైతే మనకు క్యాండిడేట్ గారు కూడా సురభి వాణిదేవి గారు కూడా విద్యావంతులు, ఆమె ఎన్నో ఇన్స్టిట్యూషన్స్ నడుపుతా ఉన్నారు. కాబట్టి ఆమెకి చాలా అనుభవం ఉంది. ఖచ్చితంగా ఆమెకు మనం ఓటేస్తే ఖచ్చితంగా రాబోయే రోజులకు అందరికీ కూడా మంచి జరుగుతుందని ఆమె ఎన్నో సంఘ సేవ కార్యక్రమాలు కూడా చేశారు, చేస్తూ ఉన్నారు. కనుక అందరం కూడా వాణిదేవి గారికి గెలిపించాలని మీ అందరితో కూడా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇప్పటివరకు చాలా మంది మన ఎమ్మెల్సీ ఎలక్షన్ గురించి తెలియజేశారు. ముఖ్యంగా ఈ ఎలక్షన్ పార్టీలు మన టిఆర్ఎస్ పార్టీ మద్దతు తెలిపిన ఎట్టి పరిస్థితుల్లో కూడా మన పార్టీ గుర్తులు ఉండవు. అందరూ చాలా గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉన్నది. కేవలం పేరు మాత్రమే ఉంటుంది. ఆ పేరు మాత్రం ఉన్నదానికంటే ఫస్ట్ ప్రాధాన్యత కింద ఓటు ఒకటి ఆ ఒకటి వేసిన తర్వాతనే మనం ఓటు వేసినట్టు ఉంటుంది. అలాంటి ఓటు వేస్తేనే మనకు ఓటు విలువ ఉంటుంది. కాబట్టి అలాంటి ఓటు వేయాల్సిందిగా కోరుతున్నాం. మొదటిసారి ఓటు వేసే వాళ్ళందరూ గుర్తుంచుకోవాలి, ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏ రాతలు కానీ ఎలాంటి కానీ చేయకుండా కేవలం నెంబర్ 1 మొదటి ప్రాధాన్యత కింద ఓటు వేయవలసిన అవసరం ఉన్నది. ఇవన్నీ ఎందుకంటే మన భారతదేశ ముద్దుబిడ్డ, తెలంగాణ ముద్దుబిడ్డ అయినటువంటి మాజీ ప్రధానమంత్రి పివి నరసింహారావు గారు ఈరోజు భారతదేశం ఆర్థికంగా బలంగా ఉందంటే, ఆర్థిక మూలాలు బలంగా ఉన్నాయంటే, ఈ దేశం ఇంత అభివృద్ధి చెందుతుందంటే కేవలం అది పివి నరసింహారావు గారు చేసినటువంటి ఘనత, పివి నరసింహారావు గారు పెట్టినటువంటి భిక్ష. ఒక్కసారి పివి నరసింహారావు గారు చేసినటువంటి ఆర్థిక వ్యవస్థను మనం గుర్తించుకుంటే ప్రతి ఒక్క యువకుడు కానీ, ప్రతి ఒక్క విద్యార్థి కానీ, ఓటున్న ఎమ్మెల్సీలో ఓటున్న ప్రతి యువకుడు కూడా మేడం సురభి వాణి గారికి వేసి గెలిపిస్తారని పూర్తి నమ్మకం ఉన్నది. మనం ఈ అన్ని విషయాలు కూడా తెలియజేస్తే అఖండ మెజారిటీతో గెలవడానికి ఆస్కారం ఉంటుందనే విషయం మీ అందరు కూడా తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఈ పట్టణ ప్రాంతాల్లో చాలా మంది ఆర్థిక వ్యవస్థలు కానీ, పివి నరసింహారావు గారి గురించి కానీ, ఇప్పుడు మన ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారు చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా తెలుసు. అయినా కూడా ఇది చాలా ముఖ్యం. లాస్ట్ టైం మనం వేసినటువంటి రామచంద్రరావు గారు ఒక్కసారి కూడా ఒక నియోజకవర్గం తిరిగిన దాఖలు లేవు. కౌన్సిల్లో కూడా ఏ విషయంలో కూడా కనీసం నిరుద్యోగం గురించి కానీ, లేకపోతే ఏదంటే వాటర్ ప్రాబ్లం కానీ, ఏ సమస్య కూడా ఒక్కసారి కూడా గొంతెత్తి మాట్లాడిన పాపాన పోలేదు. ఆయన దున్నపోతు మీద వర్షం పడ్డట్టు ఒక్కసారి కూడా కారు 6 సంవత్సరాలకు ఒకసారి క్యాప్టెన్ ఆయనకు ఎలక్షన్ రాగానే రామచంద్రరావు, ఎలక్షన్ రాకపోతే ఇంట్లో పడుకుంటాడు ఆయన. అలాంటి వ్యక్తి మనకు అవసరం లేదు. ప్రజల్లో ఉండి ఈ దేశాన్ని ఒక మార్గం సూచించినటువంటి పివి నరసింహారావు గారి కూతురు, ఆమె అన్నిటి కూడా విద్యావంతురాలు, ఎన్నో విద్యతో ఉన్నటువంటి వ్యక్తి. ఒకవేళ ఇదే ఉన్నత వ్యక్తి మన ముఖ్యమంత్రి అయినటువంటి మన చంద్రశేఖరరావు గారికి ఒకవేళ ఆమె చేతనిస్తే, అట్లాంటి విద్యావంతురాలు చేత ఉంటే ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేస్తూ, అదేవిధంగా టీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి కనుక ఉంటే అదే ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు కానీ.
మన పార్టీ మద్దతు ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీ మద్దతు ఉన్నటువంటి మన గౌరవనీయులు సురభి వాణి గారు గెలిస్తే మన డివిజన్కే కాకుండా మన నియోజకవర్గం కాకుండా మన రాష్ట్రానికి ఎంతో అభివృద్ధి చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి మన ఏరియా ప్రాంతంలో ఉన్నటువంటి మూడు మహబూబ్ నగర్ కానీ, ఇక్కడ రంగారెడ్డి కానీ, ఇక్కడ హైదరాబాద్ కానీ, ఇక్కడ ఉన్న ఏ సమస్యలను కూడా కౌన్సిల్లో ఎలుగెత్తి చాటి మన సమస్యల పరిష్కారానికి ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా మన ఎమ్మెల్యే గారు కూడా తోడుండే అవకాశం ఉంటుంది. కావున మనమందరం కూడా మన ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారు చేస్తున్నటువంటి, కేటీఆర్ గారు చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలను ప్రజల ముందు తీసుకెళ్లి ఈ సమస్యను తప్పకుండా ఓటు వేసే విధంగా మనమందరం కూడా ఈ ఓటు ఏ విధంగా ప్రచారం చేయాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ఈ ఓట్లు చాలా ప్రాంతాల్లో ఒక్క బూత్ వివిధ ప్రాంతాల్లో ఉన్నాయి. ఆ వివిధ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఓట్లను కూడా సమన్వయం చేస్తూ అన్ని ప్రాంతాలకు తెలిసే విధంగా ఆ ఓట్లను డివైడ్ చేసి ప్రతి ఒక్క కార్యకర్త ప్రతి ఒక్కరికి తెలిసే విధంగా ప్రతి ఇంటింటికి గడప గడప వెళ్ళి ఆ ఓటు వేసే విధంగా మనం ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉందని తెలియజేసి అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలుస్తున్నా. జై హింద్.
నేను మీకు మొదటిసారి ఈ స్టేజ్ మీద, నేను బేగంపేట కార్పొరేటర్. నాకు రెండు కాన్స్టిట్యున్సీలు వస్తాయి, ఒకటి సనత్ నగర్, ఒకటి కూకట్పల్లి. అక్కడ సగం వస్తుంది, ఇక్కడ సగం వస్తుంది. రెండు కాన్స్టిట్యున్సీలో నేను తిరుగుతాను. అది నా అదృష్టం. అక్కడ సనత్ నగర్లో అన్న తలసాని అన్న ఉన్నాడు, ఇక్కడ సగం మాధవరం ఉన్నాడు. నిజంగా నేను చేసుకున్న అదృష్టం. ఈరోజు ముఖ్యంగా మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక మంచి క్యాండిడేట్ ని సెలెక్ట్ చేసినారు. ఎందుకంటే మన దేశంలో మంచి పేరున్న వ్యక్తి పివి నరసింహరావు గారు, వారి కూతురు సురభి వాణీదేవి గారు, ఇంత మంచి వ్యక్తిని మనకు ఎమ్మెల్సీ అభ్యర్థిగా మనకు ఇవ్వడం అనేది మనం నిజంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి మనం ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. మళ్ళీ గతంలో 2009లో నేను కార్పొరేటర్గా ఉన్నప్పుడు బేగంపేటలో మరి పివి నరసింహరావు గారికి ఎక్కువ అనుబంధం ఉన్న ఒక ఏరియా అంటే బ్రహ్మన్వాడిలో వారి గురువు స్వామి రామానంద తీర్థ ట్రస్ట్ ఉంది. మా అదృష్టం ఏంటంటే పివి నరసింహరావు గారు ఆ రోజుల్లోనే వారి గురువు దగ్గర ఎక్కువ సమయం గడిపేవారు. అది మా బేగంపేటలో ఉండడం, ఆయన కూతురు వాణిదేవి గారు కూడా అక్కడ ఉండడం, ఎన్నో ప్రోగ్రామ్స్, చిల్డ్రన్స్ కు సంబంధించిన ప్రోగ్రామ్స్, ఎడ్యుకేషన్ కు సంబంధించిన ప్రోగ్రామ్స్, ఇంకా సమ్మర్ క్యాంప్స్, చాలా కార్యక్రమాలు చేయడం. దానికి నేను కూడా వెళ్ళేదాన్ని. నిజంగా మేడంతోని 2009 నుంచే నాకు అనుబంధం ఉండడం నిజంగా ఈరోజు నేను అదృష్టంగా భావిస్తున్నాను.
మనము ఈ ఎమ్మెల్సీ ఓటింగ్స్ ఏంటంటే మనకు తెలుసు, ఇంతకుముందే మనం ఒక 1 ఇయర్ లోపల ఎన్నికలు ముందు ఈ ఓటర్స్ ని మనం టిఆర్ఎస్ పార్టీ నుంచి తయారు చేయడం జరిగింది. డివిజన్ కి ఎన్నెన్ని ఓట్స్ ఉన్నాయి అని అందరికీ వచ్చేసినాయి లిస్ట్ ప్రకారం. కాబట్టి మనం మన క్యాండిడేట్ ఇంత గొప్ప నాయకురాలు, ఒక మచ్చలేని నాయకురాలు ఉంది కాబట్టి మనం ఓటర్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు మేడం గారు ఏంటి అసలు ఎందుకు వేయాలి, వేరే పార్టీలకు ఏముంది, మన టిఆర్ఎస్ పార్టీ నుంచి ఇచ్చిన అభ్యర్థి గురించి మనం ఏం చెప్పాలి అంటే ముందుగా మన మేడం ఏంటంటే ఒక ఎడ్యుకేటెడ్, పేద పిల్లలకు ఎక్కువ మటుకు పేద పిల్లలు కూడా చదువుకోవాలి, ముందుకెళ్ళాలి, మహిళలు కూడా ఆర్థికంగా బలపడాలి అనుకుంటూ అని ఎన్నో కార్యక్రమాలు చేశారు. చెప్పుకుంటూ పోతే మనకు చాలా ఉంది మేడం గురించి. అలాంటి వ్యక్తిని మన గౌరవ ముఖ్యమంత్రి గారు మనకు సెలెక్ట్ చేయడం, మనకి ఇవ్వడం నిజంగా మన అదృష్టం. కాబట్టి ప్రతి ఒక్కరు ఇప్పుడు అన్న చెప్పింది మాధవరం అన్న ఇంతకుముందు మాతో మాట్లాడడం జరిగింది. ఏదైతే డివిజన్ వైజ్ గా ఉన్నాయో ఆ లిస్ట్ ప్రకారము కొంతమందిని పెట్టుకొని ప్రతి ఒక్కరిని కనెక్ట్ కావాలని మనము రోజు తిరగడమే కాకుండా బూత్ లో ఆ ఓటర్స్ ఎవరైతే ఉన్నారో వెళ్ళి వాళ్ళు వేసేదాకా ప్రతి ఒక్కరు ఎడ్యుకేటెడ్ కార్పొరేటర్స్ కానీ ప్రెసిడెంట్స్ కానీ ప్రతి ఒక్కరు, ఇక్కడ మహిళలు ఎక్కువ ఉన్నారు. మనకు టిఆర్ఎస్ పార్టీలో చెప్పాలంటే ముఖ్యమంత్రి గారు మహిళలకు ఎక్కువ ప్రాధాన్యం ఇస్తారు. మొన్న జిహెచ్ఎంసీ ఎన్నికల్లో కూడా మేయర్ కూడా మహిళ, డిప్యూటీ మేయర్ కూడా మహిళ, ఇప్పుడు మనకు ఎమ్మెల్సీ క్యాండిడేట్ కూడా మహిళనే. కాబట్టి ఇక్కడ ఏదైనా టిఆర్ఎస్ ప్రోగ్రామ్ జరుగుతుంది అంటే కూడా ఎక్కువ మహిళలే వస్తారు కలర్ఫుల్ గా. కాబట్టి మన ముఖ్యమంత్రి మనకు ఇంత గౌరవం ఇస్తారు కాబట్టి మనము మన క్యాండిడేట్ గురించి మన ఇప్పుడు పొదుపు గ్రూప్స్ అంటే మనము మహిళలకు ఎక్కువ ఈ రోజు ఇంతమంది వస్తున్నారు, ఇంత టైం స్పెండ్ చేస్తున్నారు, ఇంత లాభం పొందుతున్నారు అంటే మన గవర్నమెంట్ నుంచి పొదుపు గ్రూప్స్ అటు చాలా ఇన్కమ్స్ వస్తున్నాయి మనకు. కాబట్టి మనం అందరం బెనిఫిట్స్ పొందుతున్నాము. ఇంకా చాలా సంక్షేమ కార్యక్రమాలు కూడా ఏ ప్రభుత్వం కూడా గతంలో చేయలేదు. అలాంటి కార్యక్రమాలు మనం బెనిఫిట్స్ తీసుకుంటాము. మళ్ళీ కళ్యాణ లక్ష్మి ఇంతకుముందు ఎవరు ఇవ్వలేదు ఏ ప్రభుత్వం. ఒక ఆడపిల్లకు సాయం చేయాలంటే మన చుట్టాలే చేయరు. అలాంటిది ప్రభుత్వం ఒక ఆడపిల్లకి 1,00,116 రూపాయలు ఇస్తుందంటే ఇది చరిత్రలో ఎవరు చేయలేని పని మన ముఖ్యమంత్రి చేస్తున్నారు. అట్లాంటివి మనం చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. మనకు 24 అవర్స్ పవర్ వస్తుంది, వాటర్ వస్తుంది, అన్ని సంతోషంగా ఉన్నాం. కాబట్టి మనం ధైర్యంగా మన పార్టీ 6 సంవత్సరాల నుంచి ఏమేం చేసింది అని ధైర్యంగా మనం ముందుకెళ్ళి మన క్యాండిడేట్ ని గెలిపించుకునే విధంగా ప్రతి ఇంటికి మనం టైం వేస్ట్ చేయొద్దు. మనకున్న 10-11 రోజులు ప్రతి ఒక్కరు కష్టపడి ఒక ఛాలెంజ్ గా తీసుకొని మీతో పాటు మేము కూడా అందరం ఉంటాం. నాయకులు, కార్యకర్తలు, కార్పొరేటర్లు, ఎమ్మెల్యేలు, ఎంపీలు ప్రతి ఒక్కరు ఉంటారు. ఛాలెంజ్ గా తీసుకొని మనం మన అభ్యర్థిని అధిక మెజార్టీతో గెలిపిస్తే మనం కేసీఆర్ గారికి ఒక గిఫ్ట్ ఇచ్చినట్టు అవుతుంది. ప్రతి ఒక్కరు కష్టపడి పనిచేసి మేడం గారిని గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఏదైతే ఈరోజు మన కేసీఆర్ గారు మహోన్నత వ్యక్తి, మన తెలంగాణ గాంధీ, ఆయన మన మాజీ ప్రధానటువంటి పివి నరసింహారావు గారు చేసినటువంటి సేవలను ముందు భారతదేశం పివి నరసింహారావు ప్రధానమంత్రి కాకముందు అప్పుల్లో కూరుకుపోయి ఉంది. ఆ రోజు సీతారాం కేసరి గాని, సోనియా గాంధీ గాని వారందరూ కలిసి పివి నరసింహారావును ఎన్నుకొని ప్రధానమంత్రిని చేయడం జరిగింది. ఆయన అప్పుల్లో ఉన్నటువంటి మన రాష్ట్రాన్ని లాభాల్లో తీసుకొచ్చి మొత్తం యావత్ ప్రపంచంలోనే భారతదేశాన్ని ఒక గొప్ప పేరు తెచ్చిపెట్టారు. అలాంటి ఉన్నతమైనటువంటి కుటుంబం నుంచి ఆమె కుమార్తె అయినటువంటి, ఆయన కుమార్తె అయినటువంటి వాణిదేవి గారిని ఆచితూచి ఆలోచించి ఈమెతే కరెక్ట్ క్యాండిడేట్ అని కేసీఆర్ గారు నిర్ణయించి మన ముందు పంపించారు ఆవిడను. అదే ఆయన నమ్మకాన్ని వమ్ము చేయకుండా మనందరం కూడా మొదటి ప్రాధాన్య ఓటు అక్కగారికి వేసి గెలిపించాలని కోరుకుంటూ, అదేవిధంగా ఏదైతే అన్ని నియోజకవర్గాల్లో కూడా ప్రతిసారి మన కూకట్పల్లి నుంచి ప్రత్యేకమైన మెజారిటీ ఇస్తున్నాం. మనం ఏ ఎలక్షన్ చూసినా, ఎమ్మెల్యే చూసినా, ఎంపీ చూసినా, గ్రేటర్ హైదరాబాద్ ఎలక్షన్ కార్పొరేషన్ చూసినా కూడా, అలాగే ఈసారి కూడా ఎమ్మెల్సీ అభ్యర్థిని మన నియోజకవర్గం నుంచి అన్ని నియోజకవర్గాల కంటే అత్యధికంగా మెజారిటీతో గెలిపిస్తామని ఈ సభాముఖంగా ప్రమాణం చేస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్, జై తెలంగాణ.
శ్రీ మల్లారెడ్డి గారికి, ఎమ్మెల్సీ నవీన్ గారికి, మన అభ్యర్థి మన అందరి చేయూత, మన అందరి సహకారం తోడ్పాటుతోని విజయం సాధించేటువంటి అభ్యర్థి శ్రీ సురభి వాణీదేవి గారికి, కార్పొరేటర్లకు, అదేవిధంగా వేదిక మీద ఆసీనులైనటువంటి పార్టీ అనుబంధ డివిజను అనుబంధ సంఘాల అధ్యక్షులకు, సభ ముందు ఆసీనులైన మీ అందరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ప్రతి ఎన్నికలో విజయం సాధిస్తున్నాము తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత అంటే కేసీఆర్ గారి నాయకత్వంలో అత్యద్భుతంగా రాష్ట్రంలో మనం పనిచేస్తూ ఉన్నాం. అది అభివృద్ధిలో కావచ్చు, సంక్షేమంలో కావచ్చు, దేశానికి ఒక దిక్సూచిగా మన రాష్ట్రం ఉన్నది. ఈ రాష్ట్రంలో కేసీఆర్ గారి నాయకత్వంలో అత్యద్భుతమైన పాలన జరుగుతుందని కేంద్రంలో ఉన్నటువంటి మంత్రులు, కేంద్రంలో ఉన్నటువంటి ఉన్నతాధికారులే మనను గుర్తిస్తా ఉన్నారు, గౌరవిస్తా ఉన్నారు. ఇవాళ దేశం, ప్రపంచం తెలంగాణను ఆదర్శంగా తీసుకొని ముందుకు సాగుతా ఉంది. ఇటువంటి తరుణంలో ఇవాళ పట్టభద్రుల ఎన్నికల రూపంలో మళ్ళా మనకు ఒక ఛాలెంజ్ రావటం, ముందుకు రావటం జరిగింది. ఈ ఛాలెంజ్ను టీఆర్ఎస్ కు ఎన్నికలంటే ఎప్పుడు ఉత్సాహంగా పనిచేస్తుంది. అది ఉద్యమ నాయకత్వాన్ని, కేసీఆర్ గారి నాయకత్వాన అటువంటి కార్యక్షేత్రంలో అందరినీ మమేకం చేసి ముందుకు సాగి విజయం సాధించేటువంటి గొప్ప కార్యాచరణ కేసీఆర్ గారు రూపొందించారు. ఆ కార్యక్రమంలోనే భాగంగా ఇవాళ ఎమ్మెల్సీ ఎన్నికలు ధీటుగా మనం ఎదుర్కొంటాం. ప్రత్యర్థులు ఎవరూ బలవంతంగా లేరు, కానీ పేపర్లలో, టీవీలలో, మీడియాలలో, సోషల్ మీడియాలలో మేము బలంగా ఉన్నామని చెప్పుకుంటున్నారు. ఆ బలాన్ని మేము ఛేదిస్తాం, మీ బలహీనతను గుర్తిస్తాం, సమాజానికి చెప్తాం. సమాజం ఇవాళ అన్ని గమనిస్తా ఉంది. కేంద్రం ఏం చేస్తా ఉంది, కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తా ఉంది. ఆయన 7 సంవత్సరాల నుంచి అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రధానమంత్రి గారు ఈ దేశానికి ఏం చేస్తా ఉన్నారు ప్రజలందరూ గుర్తిస్తా ఉన్నారు. త్వరలో వాళ్లకు గుణపాఠం తప్పదు. వాళ్ళు అనుకుంటున్నటువంటి విజయాలు వాళ్ళకు దక్కవు. ఎందుకంటే ప్రజాక్షేత్రాన్ని విడిచిపెట్టి ఎవరు తిరుగుతారో వాళ్ళను ప్రజలు గుర్తిస్తారు, వాళ్ళని తిరస్కరిస్తారు. మన అభ్యర్థికి అన్ని లక్షణాలతో పాటు ఉన్నత విద్యావంతురాలు మన అభ్యర్థి. అదేవిధంగా ప్రధానమంత్రిగా పివి నరసింహారావు గారు పనిచేసిన తరుణంలో వారితో పాటు ప్రపంచ దేశాలు కూడా తిరిగింది, దేశ ఆర్థిక వ్యవస్థను చూసింది, దేశ పాలనా వ్యవస్థను చూసింది. అటువంటి అభ్యర్థి మన ముందుకు ఇవాళ పివి నరసింహారావు గారు కూతుర్ని మన ముందుకు మన కేసీఆర్ గారు పంపించడం జరిగింది. మరి ఎన్ని గొప్ప లక్షణాలు ఉన్నటువంటి అభ్యర్థి, అదేవిధంగా ఎటువంటి కల్మషం లేనటువంటి అభ్యర్థి, ఎటువంటి ఆరోపణ లేనటువంటి కుటుంబము, అటువంటి అభ్యర్థి మనకు దొరికినప్పుడు ప్రత్యర్థులు ఏ విధమైనటువంటి దుష్ప్రచారం చేసినా ప్రజలు తిప్పికొడతారు, మనకు విజయాన్ని అందిస్తారు. ఖచ్చితంగా ఈ విజయానికి మన తోడ్పాటు, మనలో ఓట్లు మనకు ఉండకపోవచ్చు, కానీ మన పిల్లలు, మన చుట్టాల పిల్లలు వాళ్ళందరినీ ఈ పట్టభద్రుల నియోజకవర్గానికి ప్రాధాన్యత ఓటు వేసి మనం అందరము గెలిపించాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. అదేవిధంగా ఎమ్మెల్యే గారి నాయకత్వంలో మా ఎన్నికలకు ముందు కేటీఆర్ గారు సమావేశం పెట్టి ప్రతి డివిజన్ నుంచి దాదాపు 2000 ఓట్లు కొత్త వారిని చేర్పించాలని మాకు ఆదేశాలు ఇచ్చారు. దానికి అనుగుణంగా మేము పనిచేసినాం. దాదాపు ప్రతి డివిజన్ మా బాలనాటి నుంచి కూడా 1200 వరకు మేము కొత్త ఓటర్లను నమోదు చేయటం జరిగింది. వాటిని అన్నింటినీ మేము ఫాలోఅప్ చేస్తా ఉన్నాం. ఎమ్మెల్యే గారి నాయకత్వంలో అద్భుతమైన విజయం గతంలో మనం 2014 నుంచి నిన్నటి జిహెచ్ఎంసి మున్సిపల్ ఎన్నికల వరకు కూడా అద్భుతమైన విజయాలు మనం సాధించుకున్నాం. రేపు భవిష్యత్తులో కూడా ఈ విజయానికి కూకట్పల్లి నాంది అవుతుంది. ఎందుకంటే అటువంటి గొప్ప నాయకత్వం మన దగ్గర ఉంది. వారి నాయకత్వంలో మనం పనిచేస్తా ఉన్నాం, ముందుకు సాగుదాం. ఈ యొక్క ఎన్నికను ఛాలెంజ్గా తీసుకొని మనం అందరము సురభి వాణీదేవి గారి విజయానికి మొదటి ప్రాధాన్యత ఓటుతోనే మనం గెలిస్తే మనకు గొప్పగా ఉంటది. కాబట్టి మొదటి ప్రాధాన్యత ఓటుతోనే గెలిపించుకోవాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశంలో భాగస్వాములైన మీ అందరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సభా వేదికకు నమస్కరిస్తూ ముగిస్తా ఉన్నాం.
మన సురభి వాణిదేవి గారిని, మన అభ్యర్థి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. అందరూ సపోర్ట్ దూరంతో కొట్టండి.
నేను నా డివిజన్లో 3000 graduate ఎమ్మెల్సీ ఓట్లు నమోదు చేయడం జరిగింది. ప్రతి ఓటర్ దగ్గరికి ఒక్కొక్కసారి మన కేటీఆర్ గారు చెప్పినట్టు ఒక్కొక్కసారి ముగ్గురు మనుషులు ఒక్కొక్కసారి ఒక్కొక్క ఓటర్ దగ్గర పోయేటట్టు నేను కార్యక్రమం కూడా చేసుకుంటున్నా. మన సురభి వాణి గారిని ఎమ్మెల్సీ అభ్యర్థిని భారీ మెజార్టీతోని నా డివిజన్లో భారీ మెజార్టీ తెస్తా అని శుభంగా చెప్తూ ముగిస్తున్నాను. Thank you, నమస్తే.